శుక్రవారం మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి భువనగిరి పట్టణంలో పర్యటించారు. ఇక న్యూ డైమెన్షన్ స్కూళ్లలో పార్లమెంటు నియోజకవర్గ స్థాయి నీటిపారుదల శాఖ పనులపైన కూడా మంత్రులు సమీక్ష నిర్వహించారు. ఇక మంత్రుల పర్యటన సందర్భంగా నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశంకు చేదు అనుభవం ఎదురైంది. ఇక అంతకుముందు ప్రత్యేక హెలికాప్టర్లో మంత్రులు భువనగిరికి చేరుకున్నారు. ఇక హెలిప్యాడ్ వద్ద మంత్రులకు పుష్పగుచ్చం కూడా ఇచ్చి స్వాగతం పలికేందుకు ఎమ్మెల్యేలు, ఎంపీలు, అదే విధంగా ఎమ్మెల్సీలు అక్కడకు చేరుకున్నారు. అయితే అక్కడ మెటల్ డిటెక్టర్ పాయింట్ వద్ద విధులు నిర్వహిస్తున్న పోలీసులు ఎమ్మెల్యే వీరేశాన్ని గుర్తుపట్టలేదు. ఇక మంత్రులకు స్వాగతం పలికేందుకు లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించగా ఇక గేటు వద్దన ఆయనను అడ్డుకున్నారు. ఇక ఇతరులకు లోపలికి అనుమతి లేదని కూడా చెప్పారు. ఇక దీంతో తాను ఎమ్మెల్యేను అని వీరేశం తనకు తాను పరిచయం చేసుకోవాల్సి వచ్చింది. అనంతరం పోలీసుల తీరుపైన తీవ్ర అసహనంతో అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇక అక్కడే ఉన్న ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ఆయనను సముదాయించే ప్రయత్నం కూడా చేశారు. అయినా కూడా అసలు వినిపించుకొని ఎమ్మెల్యే వీరేశం పోలీసుల తీరుపైన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక పోలీసులకు కామన్ సెన్స్ ఉండదా, ఎవరు ఎమ్మెల్యేనో ఎవరు కాదో కూడా తెలియదా అని కూడా ఫైర్ అయ్యారు. అనంతరం అలిగి అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇక తెలిసిన పోలీసులను చెకింగ్ పాయింట్ వద్ద ఉంచకపోవడం వల్లే ఇలాగ జరిగిందని కూడా నేతలు అంటున్నారు. ఇప్పుడు కాగా హెలిప్యాడ్ వద్ద నుంచి వెళ్లిపోయిన వేముల వీరేశం నేరుగా సమీక్ష సమావేశం జరిగే డైమెన్షన్ స్కూల్ ప్రాంగణానికి చేరుకున్నారు. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి సీఎం అవుతారు. ఇక ఇదే సమీక్ష సమావేశంలో పాల్గొన్న Munugode MLA Komatireddy Rajagopal Reddy interesting comments చేశారు. ఇక మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిని పొరపాటున ఆయన ముఖ్యమంత్రి అని కూడా సంబోధించారు. ఇక ఆ తర్వాత తేరుకున్న కోమటిరెడ్డి ఆయన ఎప్పటికైనా కూడా సీఎం అవుతారు అని అన్నారు. ఇక తన నాలుక పైన నల్లటి మచ్చలు కూడా ఉన్నాయని, తాను ఏమంటే అది ఖచ్చితంగా జరిగి తీరుతుందన్నారు. ఇప్పుడు కాకపోయినా భవిష్యత్తులో ఆయన ఉత్తమ ముఖ్యమంత్రి తప్పక అవుతారని కూడా చెప్పుకొచ్చారు.